రాజకీయ పార్టీల నాయకులందరూ సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేకు సహకరించాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రతిష్టాత్మకంగా సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరిగిందని తెలిపారు. రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఎవరైనా తమ సమాచారం ఇప్పటికీ ఇవ్వకపోయి ఉంటే తమ ప్రాంత సమాచార సేకరణ అధికారైన ఎన్యుమరేటర్ను పిలిచి సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు రేపటి నుంచి మూడు రోజుల పాటు జరగనున్న ప్రజాపాలన విజయోత్సవాలకు హాజరవ్వాలని ప్రతిపక్ష నేత కేసీఆర్ను ప్రభుత్వం కోరనుంది. విజయోత్సవాల ఆహ్వానానికి ఇప్పటికే కేసీఆర్ సమయం కోరింది.
ఈరోజు ఇప్పటికీ గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బండి సంజయ్ గారితో పాటుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇతర రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కుల సర్వేకు సహకరించాలి. లేదా సమాచారాన్ని ఇవ్వకుండా బీసీల వ్యతిరేకులుగా ఈ యొక్క నిర్వహణకు వ్యతిరేకంగా మీరు భావం ఉంటే బహిరంగంగా చెప్పండి. కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి సర్వే సమాచారంలో మీరు లేకుండా ఉంటే మంచిది కాదు. కాబట్టి ఈ సమాచార సేకరణకు సహకరించి మీ వివరాలను ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.